నమస్తే దోస్తులందరికీ, ఎట్లున్నారు? మస్తున్నారా? నేనైతే మస్తుగున్నా, మీరు కూడా మస్తున్నారని అయితే అనుకుంటానా. ఇది నా రెండో వీడియో, అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత చేసిన రెండో వీడియో. నిన్నైతే ఫస్ట్ వీడియో చేసిన, ఎవరు చూడలేదు. ఇక వైరల్ చేస్తలేడు, కొత్త వాళ్ళకి ఏం వైరల్ చేస్తాడు కానీ ఇక మరి చేస్తాడో ఏమో చూద్దామని ఇక చేసిన. ఇప్పుడైతే నేను మైదా పిండి అయితే తీసుకున్నా. ఈరోజు అయితే బాదుషా చేద్దామని డిసైడ్ అయినా. మా పిల్లలు అమ్మి అది చెయ్యి ఇది చెయ్యి ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పి సతాయిస్తే ఇక లాస్ట్కు మైదా అయితే ఉండే, ఇక మైదా పిండితోని బాదుషాలు చేద్దామని చెప్పి డిసైడ్ అయినా. బటర్ లేకపోతే బటర్ బయట నుండి తెప్పించిన పిల్లగాళ్ళతోని తెప్పించి ఇక రూమ్ టెంపరేచర్లో పెట్టిన, మెత్తగా అయింది. ఇప్పుడైతే చూసిర్రు కదా, నేను మైదా పిండి ఒక కప్పు తీసుకున్నా. ఆ కప్పు తీసుకుంటే సరిపోతుంది, ఫుల్ అవుతుంది. ఒక పది అవుతాయి బాదుషాలు, మనమైతే ఎక్కువ తినలేము. అందుకే నేను అయితే ఒక చిన్న కప్పుతోనైతే చేసిన. ఇక్కడ చక్కెరను ఉప్పు వేసిన, కొద్దిగా సోడా వేసిన. మీరు చూసిరో లేదో, నేను ఆ మాటల్లో పడి మీరు చూస్తారో లేదో కానీ నేనైతే సోడా వేసిన ఒక చిన్న టేబుల్ స్పూను వేసి, ఇవన్నీ వేసి బటర్ వేసి కొద్దిగా పొడి పొడిగా కలుపుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని, పిండి అయితే గట్టిగా ఉండద్దు, మెత్తగా ఉండద్దు, మంచిగా ఉండాలి. మీకు తెలిసిందే కదా, మనం అయితే ఎప్పుడు చపాతీలు అవన్నీ చేసుకుంటాం కదా, పూరీలు కొద్దిగా మెత్తగా ఉండాలి, కొద్దిగా గట్టిగా కూడా ఉండద్దు. ఇక అట్లా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చాలామంది ఇక నా అయితే ఇక అసలు వైరలే ఎత్తలేడు, కొత్తగా ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళు వైరల్ ఏం చేస్తాడు కానీ ఇట్లనే కొన్ని కొన్ని వీడియోలు చేస్తే ఇక వైరల్ చేస్తాడు. ఒకవేళ ఎవరైనా చూస్తే నా ఛానల్ మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా వదలకండి. చేస్తేనే కదా నాకైతే చేయబుద్ధి అవుతుంది వీడియోస్. అందుకనే అంటానా, ఇట్లా కప్పు పెట్టి, అంటే కటోర పెట్టి, ఇట్లా ప్లేట్ పెట్టి ఒక అరగంట పక్కన పెట్టిన. అప్పటి వరకు ఇంకా వేరే ఏదైనా చేద్దామని చెప్పి ఇక స్టార్ట్ చేస్తాను. ఇక్కడైతే బెల్లంలా నీళ్ళు పోసి బెల్లాన్ని కరిగించిన. ఇక బెల్లంతో చేస్తాను, ఆరోగ్యంగా చేయాలి కదా, అంటే మన ఆరోగ్యానికి మంచిగా జరిగేది చేయాలి. ఆకలి అయితే బాగా అవుతుంది, సాయంత్రం అయితే ఐదు అవుతుంది. ఇక ఏం తినాలి ఏం తినాలి అని చెప్తే ఒక జామ పండు అయితే కనబడ్డది. ఇక జామ పండు కోసుకుంటూ తినుకుంటూ ఇక ఈ పని అయితే చేస్తానా. పిల్లలైతే బయట ఆడుకుంటారు. ఇక్కడైతే బెల్లాన్ని కరిగించుకున్నాం, అయిపోయింది. కానీ బెల్లం బాగా చిక్కగా రావద్దు, మనకు పాకం గట్టిగా రావద్దు, చేతులకు హత్తుకుంటే సరిపోతుంది. అంటే మనము గులాబ్ జాములు చేసుకుంటాం కదా, గట్లనే చేసుకోవాలి ఇది కూడా పానకం. ఇక్కడైతే నీళ్ళు బాగా పోసిన, అందుకే ఇక బాగా సేపు పడుతుంది, గ్యాస్ అంతా ఒడిసిపోతుంది. ఇప్పుడు గ్యాస్ రేట్లు ఎక్కువైపోయినాయి, నేను ఎక్కువ నీళ్ళు పోసిన, ఇది రావడానికి టైం పడుతుంది. ఇక నేను చేసుకుంటూ ఉంటాను. ఇక్కడైతే బాదుషాల పిండి ఉంది కదా, ఇక పిండిని కొద్ది కొద్దిగా చిన్న చిన్న ముద్దలు చేసి మధ్యలో బొటనవేలుతోని ఒత్తుతానా. ఇక పక్కనైతే పెట్టిన. ఇవన్నీ వేసేసుకొని మనం నూనె వేడి చేద్దాం అప్పటి వరకు. ఇవైతే అన్నీ చేసుకోవాలి. అందరికీ తెలిసిందే ఉంటుంది కానీ చక్కెరతో మాత్రం చేసుకోకండి. చక్కెరతో చేసుకుంటే ఆరోగ్యాలు పాడైతాయి. తినాలనిపిస్తే మన ఇంట్లోనే చేసుకోవాలి కానీ బయట మాత్రం తెచ్చుకోకండి. చూస్తున్నారు కదా బయట ఎట్లుంటానో, ఒక్కొక్కరు వీడియోలో చూస్తే భయంకరంగా భయం అవుతుంది.
ఏమైనా తిందామా తట్టుందా బయట ఆయిల్ ఏదైనా కల్తీ ఉన్నాయి కాబట్టి ఓపిక ఉన్నప్పుడు మాత్రం చేసుకోండి. ఓపిక లేకపోతే సప్పుడేక ఉండండి, కానీ బయట మాత్రం తినకండి, ఆరోగ్యాలు పాడు చేసుకోకండి. ఇక్కడైతే ఆయిల్ అయితే ఎక్కువ వేడి చేయొద్దు, కొంచెం గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చగా ఉన్న తర్వాత వేయాలి. ఈ సమోసాల ప్రాసెస్ కూడా గిట్నే ఉంటుంది. నేను ఎప్పుడైనా ఉన్నప్పుడు చూపిస్తా. నాకు ఒక్కరిదాన్నే కాబట్టి చేసడం కొంచెం ఇబ్బంది అవుతుంది. మా ఆయన నాతో పాటు కొంచెం చేయగలిగితే మంచిగా చేయబుద్ధి అవుతుంది, కానీ ఏం చేయగలపడు. ఇక నేనే చేసుకోవాలి ఒక్కదాన్ని. తినడానికి మాత్రం అందరు వస్తారు మా ఇంట్లో, మా పిల్లలు మా ఆయన ముందుగానే వస్తారు. కానీ ఏ పని చేయమంటే చెయ్యరు. మీ ఇంట్లో కూడా ఇట్నే ఉన్నారా? మా ఇంట్లో అయితే ఇట్లనే ఉన్నారు, ఎవ్వరు ఏం చెయ్యరు, నేనే చెయ్యాలి. చేస్తే మాత్రం తింటారు కూర్చొని, ఇక మరి మాటలు అంటారు. ఇక్కడైతే బాదుషా లో ఫ్లేమ్లో పెట్టిన, పెట్టేసి మంచిగా కలపాలి. అంటే ఎక్కువసేపు అయితే కలపద్దు, వాటి లేయర్లు అన్నీ పోతాయి. ఎందుకంటే మనం ఇలా నెయ్యి కాదు బటర్ వేసినాక, నెయ్యి వేసినా మంచిగా ఉంటుంది కానీ బటర్ వేసినా మంచిగా ఉంటుంది కానీ డాల్డా నెయ్యి నూనె మాత్రం వేయకండి. అట్లయితే బాదుషాలే చేయకండి. చూసిండ్రా మంచిగా మంచిగా ఎర్రగా అవుతాయి. అక్కడ మన ఏమంటారు బెల్లం నీళ్ళు అయితే మంచిగా అయినాయి. అవి గోరువెచ్చగా ఉన్నప్పుడే వేయాలి. ఇవైతే మంచిగా ఎర్రగా అయినాయి, గోలినాయి, ఆయిల్ అంతా వదిలేసింది. ఇక ఇప్పుడు తీద్దాం. తీసేసి ఇక చక్కెర పానకంలో అయితే అంటే బెల్లం పానకంలో వేయాలి. చూడండి, చూస్తూనే ఉండండి నా వీడియోస్ని. నేనైతే ఇప్పుడే స్టార్ట్ చేసిన, మీ సపోర్ట్ ఉంటుందని అయితే అనుకుంటానా. మీ సపోర్ట్ ఉంటేనే నాకు చేయబుద్ధి అయితే, లేకపోతే ఇక ఛానల్ మానే బుద్ధి అవుతుంది. చూస్తారు కదా, గిట్ల వేయాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే వేయాలి. వేసి తొందరగా అటు ఇటు తిప్పాలి, అప్పుడైతేనే మంచిగా ఉంటుంది, లేకపోతే మెత్తబడిపోతాయి. ఇక మనకి ఎక్కువసేపు ఉండాలంటే మెత్తబడితే తొందరగా తిత్తే మంచిగా గట్టిగా ఉంటాయి. మీకు గట్టిగా అంటే గట్టిగా చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక వీడియోతో మిమ్మల్ని అయితే మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటా.